Hi friends, welcome to my channel Sruthi Wonders. ఈరోజు వీడియో వచ్చేసి మా చిట్టి తల్లి 8th month shoot ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. చుట్టూ బార్డర్ వచ్చేసి అమ్మవార్ల అవతారాలన్నీ కూడా ఇలా పెట్టామండి. పైన వచ్చేసి వేపాకులతో పెట్టాము. ఆ రోజు ఈ డెకరేషన్ చూస్తే దసరా లుక్ అంతా మా ఇంట్లోనే ఉందనిపించింది. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. 8 అనేది చాలా డిఫరెంట్గా పెట్టాలి, ఎలా పెట్టాలి అని చెప్పేసి చాలా అనుకున్నాము. ఫైనల్గా 8 అనేసి ఇలాగ పెట్టాము. ఇది కూడా అమ్మవారి ఫేస్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కేక్ ఆర్డర్ ఇచ్చామండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఇవ్వాలనుకున్నాము. చాలా నెట్లో చాలా సెర్చ్ చేసాము. ఫైనల్గా మేము ఇక్కడ మహిషాసుర మర్దిని అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాము. చిట్టి తల్లికి వచ్చేసి పట్టు పరికిణి వేసాము. అచ్చు అమ్మవారిలానే ఉందండి. ఆ చుట్టూ చేతులైతే ఏముంది, పైన కిరీటం, చాలా అంటే చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేసింది. ఏ గెటప్కైనా సెట్ అయిపోద్ది, అంత బాగుంది. ఫైనల్గా కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నారు. ఈ 8th month అనేది దసరాలో వచ్చిందండి, అందుకని చెప్పేసి మేము దసరా థీమ్ ఎంచుకున్నాము. చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి, ఏంటి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని. ఈసారి నుంచి అయితే ఖచ్చితంగా పాప ఫోటోషూట్ అవగానే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. లాస్ట్లో ఇలా ఫొటోస్ కూడా తీయించుకున్నారండి. షూట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ షూట్లో మా సమ్మీ కూడా యాడ్ అయ్యాడు. చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. See you on next video. Bye bye.